సర్వవశంకరి, సర్వం వశంకరోతి ఇతి సర్వమును తన వశంలో ఉంచే దేవి. ఆమె శక్తి ద్వారా భౌతిక, ఆత్మిక, దైవిక స్థాయిలలో సమస్తం తన నియంత్రణలో ఉంచునది. వసనశక్తి అంటే కేవలం ఆకర్షణ కాదు, అది దైవిక నియంత్రణ, ఇంద్రియాల, మనస్సు, ప్రకృతి తత్వాలపైన ఆధిపత్యం.
కుండలినిలో స్థానం. కుండలిని సాధనలో ఈ శక్తి విశుద్ధ చక్రం అంటే గళకేంద్రం వద్ద క్రియాశీలమవుతుంది. ఇక్కడ వాణి, సంకల్పం, ఆజ్ఞశక్తులు ఏకమవుతాయి. సర్వవశంకారిణీ శక్తి యోగికి తన ఇంద్రియాలు, వాసనాలు, మనస్సుపైన పూర్ణ నియంత్రణ కలిగిస్తుంది. ఆమె సన్నిధిలో యోగి దైవ సంకల్ప శుద్ధిని పొందుతాడు. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో ప్రాముఖ్యత. ఖడ్గమాలంలో పఠనం సమయంలో ఓం సర్వవశంకారిణ్యై నమః అని ఉచ్చరించబడుతుంది. ఈ నామం ద్వారా భక్తుడు కోరుకునేది అంటే తన మనస్సు వశంలోనికి రావడం, ఇంద్రియ నియంత్రణ, దైవచిత్తానికి తాను అర్పించడం, లోకంలో యోగంలో వశత స్థాపన. సర్వవశంకారిణి భక్తుని మనస్సును దేవీ చిత్తానికి వశపరచి తనలో లోకంలో సమన్వయాన్ని కలిగిస్తుంది. భాస్కరరాయగారి మకరంద వ్యాఖ్యానం. వసనకారిణీ శక్తిరియం యయా సర్వం స్వవశం నయతి ఇంద్రియజయం యోగినాం ప్రసాదయతి. అంటే ఈ దేవీ వసనశక్తి స్వరూపిణి. ఆమె యోగినులకు ఇంద్రియ జయాన్ని, చిత్తవసత్వాన్ని ప్రసాదిస్తుంది. ఆమె శక్తి యోగిలో స్వాధీనం అంటే సెల్ఫ్ మాస్టరీ ని స్థాపిస్తుంది.
సౌభాగ్యభాస్కర్ వ్యాఖ్యానం. సర్వవశంకారిణీ చ శివశక్తి సమాన యయా యౌనో లోకం చ స్వచ్ఛందముపనయంతి. అంటే సర్వవశంకారిణీ శక్తి స్వరూపం స్వయంగా శివశక్తి. ఆమె యోగిని తన సంకల్పానికి లోకాన్ని అనుసరించే స్థితికి చేర్చుతుంది. ఇది ఇంద్రియ నియంత్రణ, సంకల్పసిద్ధి, దైవాధీనతను సూచిస్తుంది.
తత్వార్థం. యోగిలో స్వాధీనత మరియు సంకల్పసిద్ధిను కలిగిస్తుంది. భౌతికంగా ఇతరుల మానసిక ప్రభావం నుండి రక్షణ, ఆధ్యాత్మికంగా దైవచిత్తానికి మనస్సును సమర్పణ, అంతరంగంగా ఇంద్రియ నియంత్రణ ద్వారా యోగసిద్ధి.
సర్వరంజని. సర్వం రంజయతి ఇతి సర్వరంజని అంటే సర్వమును ఆనందింపజేసే, రంజింపజేసే దేవి. ఆమె స్వరూపం ఆనందశక్తి. ఆమె సన్నిధిలో జ్ఞానము, భక్తి, ధ్యానము, సృష్టి ఇవన్నీ ఆనందరసమయమై మారుతాయి. సర్వరంజిని అనేది ఆమోదం, సౌందర్యం, ప్రేమ, సౌమ్యత ఇవన్నీ కలిపిన దివ్యశక్తి. కుండలినీ పరంగా స్థానం.
కుండలినీ యోగంలో సర్వరంజనీ దేవీశక్తి ఆజ్ఞాచక్రం భ్రూమధ్య వద్ద ప్రతిఫలిస్తుంది. ఇక్కడ యోగి అంతరంగం రసమయమైన ఆనందంగా మారుతుంది. సర్వరంజని అంటే కుండలినీ యోగంలో చైతన్య ఆనంద ప్రసరణ ప్రారంభ దశ. శ్రీ దేవీ ఖడ్గమాళ స్తోత్రంలో ప్రాముఖ్యత. ఖడ్గమాళలో పఠన సమయంలో ఓం సర్వరంజన్యై నమః అని జపించేటప్పుడు భక్తుడు కోరుకునేది మనస్సులో ఆనందం, ప్రశాంతత, సౌమ్యత స్థాపన, ఆత్మానుభూతి రసానందం, సర్వసృష్టిలో అందం, సత్యం, ప్రేమ, చూడగల దృష్టి. సర్వరంజనీ శక్తి ద్వారా భక్తుడు దుఃఖం సుఖం భేదం దాటి రసరూప ఆత్మానందంను అనుభవిస్తాడు. భాస్కరరాయగారి మకరంద వ్యాఖ్యానం. రంజనాద్ రంజయితృశక్తిరియం యయ్యా జగత్ప్రాణినో హర్షయంతి భక్తానాం చిత్తరంజనకారిణి అంటే ఆమె రంజనశక్తి స్వరూపిణి. భక్తుల చిత్తాన్ని ఆనందపరచి జగత్తులో సౌందర్యరసం నింపుతుంది. ఆమె కృపతో భక్తుడు లోకాన్ని దైవప్రసన్న దృష్టితో చూస్తాడు. సౌభాగ్యభాస్కర వ్యాఖ్యానం. సర్వరంజిని యోగినాం చిత్తహర్షకారిణి హృదయకమల వికాసప్రదా బ్రహ్మానంద స్వరూపిణి అంటే ఆమె యోగినుల హృదయకమలాన్ని వికసింపజేసి బ్రహ్మానంద అనుభూతిని కలిగిస్తుంది. ఆమె సన్నిధిలో ధ్యానం సుఖరసమయమవుతుంది. తత్వార్థం. సర్వరంజని అనేది ఆనందతత్వం యొక్క రూపం. మనస్సులో శాంతి, ఆనందం, దైవ సౌందర్య దృష్టిని ప్రసాదిస్తుంది. భక్తి మార్గంలో ఇది ప్రేమరసం, జ్ఞానమార్గంలో సత్యరసం, యోగ మార్గంలో సమాధి ఆనందం.
సర్వోన్మాదిని, సర్వం ఉన్మాదయతి ఇతి సర్వోన్మాదిని అంటే సర్వప్రాణులలో ఉన్మాదం అంటే దివ్యమైన ప్రేమ, మోహం, ఆవేశం, దేవీభక్తి రసభరిత చిత్తస్థితి కలిగించేది. ఉన్మాద అనే పదం ఇక్కడ నెగటివ్ అర్థంలో కాదు. ఇది దివ్య ఉన్మాదం అంటే పరమాత్మ ప్రేమలో మనసు ఇతర విషయాలపై ఆసక్తి కోల్పోయే స్థితి. కుండలినీలో స్థానం. ఇక్కడ దేవి సర్వోన్మాదినీగా భక్తుడి చిత్తాన్ని సౌందర్య రసంతో, దివ్యమైన ప్రేమతో నింపుతుంది. ఈ స్థాయిలో భక్తుని హృదయం దేవీ ప్రేమతో ఉన్మాద స్థితిని పొందుతుంది. శాస్త్రీయ ఆధారం. ఉన్మాద అనే భావం భక్తి రసశాస్త్రం, తంత్రశాస్త్రం రెండింటిలోనూ ప్రస్తావించబడింది. భావశుద్ధి, ప్రేమభావం, దేవీ పట్ల సంపూర్ణ లీనత్వం ఇవన్నీ ఉన్మాదరూప భక్తి లక్షణాలు. ఉదాహరణకు ఉన్మాదస్తద్విశేషోయో దేవీ ప్రేమ వికారజః భవానీ తంత్రం.
భాస్కరరాయగారి వ్యాఖ్యానం. సౌభాగ్య భాస్కరము ప్రకారం
సర్వోన్మాదిని సర్వాణి చిత్తాన్యాకర్షయిత్వా తన్ముఖాన్నయతి అంటే అన్ని మనస్సులను ఆకర్షించి దేవీవైపు తిప్పే శక్తి. ఇది భక్తుడి మనస్సును బాహ్య విషయాల నుండి అంతర్ముఖం చేస్తుంది. ఆమె భక్తుడిలో మదానంద దేవీ ప్రేమలో ఉన్మాదభావాన్ని కలుగచేస్తుంది.
మకరందం ప్రకారం సర్వోన్మాదిని శక్తిః కామకళా పరిణతిరూప సా భక్తమనసి దివ్యానురాగరూపం ఉన్మాదం సృజయతి. ఇక్కడ దివ్య ఉన్మాదం అంటే మనసు భగవద్భావంలో పూర్తిగా లీనమవడం, మూలాధార నుండి కుండలినీ శక్తి పైకి ఎగసి సహస్రారంలో ఆనందరూపంగా ప్రసరించేది. తాత్పర్యం: సర్వోన్మాదినీ దేవి అనగా సర్వలోక చిత్తాలను ఆకర్షించి దేవీ ప్రేమలో ఉన్మాద స్థితి కలిగించేది. ఆమె భక్తుడి మనసును భౌతిక మోహం నుండి దివ్యప్రేమ వైపు తిప్పుతుంది. శ్రీచక్రంలోని ఈ స్థాయి నుండి భక్తుడు అహంకార పరిధిని దాటి దేవీభావంలో లీనమవడం ప్రారంభిస్తాడు. భాస్కరరాయ ప్రకారం ఇది ప్రేమాత్మక భక్తి ఉన్మాదరూప పరాకాష్ఠ.
సర్వార్థ సాధికే సర్వార్థాన్ సాధయతి ఇతి. సర్వార్థ సాధిక అంటే అన్ని అర్థాలను, అంటే కామ, అర్థ, ధర్మ, మోక్షరూప ఫలితాలను సాధించే శక్తి కలది. ఈ దేవి పేరు సూచించే భావం సర్వకామ సిద్ధిదాయిని, సర్వమంగళకారిణి, భక్త కామసాధక శక్తి. శ్రీచక్రంలో స్థానం సర్వార్థ సాధికాదేవి చతుర్థావరణంలో అంటే సర్వసంక్షోభణ చక్రంలో ఆవిర్భవిస్తుంది. ఈ ఆవరణంలోని శక్తులు భక్తుని అంతరచేతనను కదిలించి సాధన ఫలాన్ని అంటే సిద్ధిని ప్రసాదిస్తాయి. ఇక్కడ దేవి సాధన సంపూర్ణతా రూపిణి అంటే సర్వార్థ సాధక శక్తి. భాస్కరరాయ మహాశైలు ఈ ఆవరణాన్ని సాధన సూత్రభూతం అని పేర్కొన్నారు. అంటే ఇక్కడ భక్తుని అంతరయోగం ఫలిత దశలోకి ప్రవేశిస్తుంది. కుండలినీ స్థితిపరంగా కుండలినీ యోగంలో ఈ శక్తి విశుద్ధ చక్రం నుండి ఆజ్ఞాచక్రం వైపు మార్పును సూచిస్తుంది. ఇది కార్యసిద్ధిస్థాయి అంటే భక్తుని సంకల్పం దేవీశక్తిగా పరిణమించి ఫలితాన్ని సృష్టించే స్థితి. ఇక్కడ సారాంశం: యా శక్తిః భక్త సంకల్ప సాధకరూపా సా సర్వార్థ సాధికా. శాస్త్రీయ ఆధారం. తంత్రసారాలు ఇలా పేర్కొంటాయి. సర్వార్థ సాధినీ శక్తిః సర్వసంకల్ప సమృద్ధిదా యస్యా కృపయా సర్వమపి సాధ్యం భవేత్క్రియే. తంత్రరాజతంత్రము అంటే ఆమె కృపతో ఏ సాధనమైనా ఏ సంకల్పమైనా సార్థకమవుతుంది. ఇది కేవలం లోకసిద్ధి కాదు, మోక్షసిద్ధి కూడా. భాస్కరరాయగారి వ్యాఖ్యానం.
సౌభాగ్య భాస్కరము ప్రకారం ఈ దేవి భక్తులి సంకల్పం, ప్రార్థన, యజ్ఞం లేదా జపం ఏ రూపంలోనైనా చేసిన సాధన ఫలాన్ని సత్వరమే సిద్ధం చేస్తుంది. ఇది సిద్ధిసిద్ధి రూపం, అంటే భక్తుడి అంతరశక్తి వెలుగులోకి వస్తే సాధన ఫలిస్తుంది. భాస్కరరాయ మకరందం ప్రకారం సర్వార్థ సాధికాని సంక్షోభన చక్రంలోని ఫలప్రద శక్తిగా పేర్కొన్నారు. భక్తుని యోగిక శక్తి స్థిరమవడమే ఈ దేవి యొక్క ప్రసాదం. తత్వార్థం: సర్వార్థ సాధిక అనేది మనలోని కార్యసిద్ధి శక్తికి ప్రతీకం. భక్తుని సంకల్పం, కర్మ, ధ్యానం ఇవన్నీ సమన్వయమై ఫలాన్ని ఇచ్చే దివ్యస్థితి. శ్రీచక్రంలో ఇది సిద్ధి లేదా సమృద్ధి చైతన్యం యొక్క ఆవరణం.
సర్వసంపత్తిపూరిణి సర్వాసాం సంపత్తీనాం పూర్ణతాం దదాతి ఇతి సర్వసంపత్తిపూరిణి అంటే అన్ని సంపదలను, ఆధ్యాత్మికమైనవి, భౌతికమైనవి పూర్ణంగా ప్రసాదించేది. ఇక్కడ సంపత్తి అనే పదం కేవలం ధనసంపద కాదు. దీనిలో చేర్చబడింది ఆధ్యాత్మిక సంపత్తి, జ్ఞానం, భక్తి, యోగబలం, మానసిక సంపత్తి, శాంతి, సంతృప్తి, ధైర్యం, భౌతిక సంపత్తి, సౌభాగ్యం, ఆరోగ్యం, వైభవం, ఐశ్వర్యం. సర్వసంపత్తి పూరిణీదేవి ఇక్కడ సమృద్ధి మరియు పూర్ణతారూపిణి. ఆమె ప్రసాదంతో సాధకుడు తపస్సు, జ్ఞానం, వైభవం అన్నింటిలో సమపూర్ణతను పొందుతాడు. కుండలినీ స్థితిపరంగా కుండలినీ యోగంలో ఈ దేవి ఆజ్ఞాచక్రం సమీపంలోని స్థాయిలో పనిచేస్తుంది. ఇక్కడ కుండలినీ శక్తి సాధకుని అంతరలోకంలో పూర్ణతాభావం అంటే సంపూర్ణ సత్తాని కలిగిస్తుంది. అంటే నేను లోపభూయిష్ఠుడు కాను, నేను పూర్ణత్వమును పొందినవాడిని అన్న అనుభవం. ఈ స్థితి సమృద్ధి చైతన్యపు జాగృతిగా తంత్రాలలో పేర్కొనబడింది. శాస్త్రీయ ఆధారం. భాస్కరరాయుగారి వ్యాఖ్యానం. సౌభాగ్య భాస్కరం ప్రకారం సర్వసంపత్తిపూరిణి భక్త సంపత్తి సమృద్ధికారిణి సా సర్వకామఫలప్రద సర్వసంపదామాశ్రయశక్తిః. ఈ దేవి భక్తుని అంతరంలో ఉన్న సంపత్తి బీజాలను వికసింపచేస్తుంది. అంటే మనలోని దివ్యశక్తులు, సత్వగుణం, శాంతి, జ్ఞానం, భక్తి ఇవన్నీ పరిపూర్ణమవుతాయి. భౌతికంగా కూడా ఆమె ధనధాన్య సమృద్ధి ప్రసాదిస్తుంది. కాని అంతిమంగా ఆమె ప్రసాదం ఆత్మసంపత్తి, అంటే ఆత్మజ్ఞాన పూర్ణత. మకరందం ప్రకారం సర్వసంపత్తి పూరిణీ శక్తిః పూర్ణతాత్మిక సా భక్తచిత్తమధ్యే సమృద్ధితాం దదాతి తస్యా దృష్టిమాత్రాత్ భవతి సంపద్వర్షణం. మకరందం ప్రకారం ఆమె కృపాదృష్టి మాత్రమే కలిగిన భక్తుని జీవితంలో అన్ని రకాల సంపదలు ప్రవహిస్తాయి, బాహ్యంగానూ అంతర్గతంగానూ.
తత్వార్థం: సర్వసంపత్తి పూరిణి అంటే పరిపూర్ణ శక్తి రూపిణి. ఆమె చైతన్యం మనలో ఉన్న లోపభావం, కొరతభావం తొలగించి నేను పూర్ణుడు అనే ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. ఇది భక్తి నుండి జ్ఞానానికి మార్పు జరిగే దశ. శ్రీచక్రయాత్రలో ఇది పరిపూర్ణత్వానికి ముందస్తు దశ. ఇక్కడ నుండి భక్తుడు అంతర్గత సమృద్ధి అంటే ఆనందస్వరూప చైతన్యం ని పొందుతాడు.
సర్వమంత్రమయి, సర్వం మంత్రాల రూపం, సారూప్యమై ఉన్నది అని అర్థం. అంటే ఈ దేవి అన్ని మంత్రశక్తుల మూర్తి, భక్తుని ధ్యానం, జపం, యజ్ఞం ద్వారా ప్రతి ఫలితాన్ని ప్రసాదించేది. ఆమె శక్తి మంత్రరూపమైన శక్తి, బ్రహ్మ మంత్రమయం ద్వారా భక్తుని జీవితం మారుస్తుంది. సర్వమంత్రమయీ అంటే మంత్రచైతన్యం, దివ్యవచన శక్తి, ధ్యానప్రభావం. కుండలినీ స్థానం. కుండలిని యోగంలో సహస్రార చక్రం సమీపంలో విరాజిల్లుతుంది. భక్తుడు లేదా యోగి సాధనలో ఉన్న ఉన్నత చైతన్యస్థాయికి చేరినప్పుడు సర్వమంత్రమయీ శక్తి ఆత్మను మంత్రరూప చైతన్యంలో పూర్ణంగా కలిపి విస్తరిస్తుంది. దీని ద్వారా భక్తుని లోపభూత శక్తులు, సాధన ఫలితాలు, జ్ఞానం, ఆనందం అన్నీ పరిపూర్ణతకు చేరుతాయి. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం మరియు భగవద్గీత తాత్పర్యలో సర్వమంత్రమయీ మంత్రప్రవాహం మరియు సాధనఫల సాధికతా రూపముగా ప్రస్తావించబడింది. మంత్రమయీ దేవి సర్వఫలప్రద యా భక్తచింతామణి శక్తి రూపిణి అంటే ఆమె కృపతో భక్తుని ధ్యానం, జపం, యజ్ఞం యొక్క ఫలితాలు సజీవంగా మారతాయి. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. మకరందం ప్రకారం సర్వమంత్రమయీ సర్వమంత్రశక్తిప్రద సా భక్తచిత్తమధ్యే సత్యమంత్రమాల వసతి యా కృపయా సర్వసాధ్యమపి సాధ్యం భవతి. అర్థం: ఆమె కృపతో భక్తుడు ఏ సాధన అయినా ఫలితం పొందగలడు. ఈ శక్తి మంత్రరూపమైన సర్వశక్తిగా చిత్తంలో నిలిచిన ప్రతి శక్తిని సజీవం చేస్తుంది. సౌభాగ్యభాస్కర్ ప్రకారం సర్వమంత్రమయీ సహస్రార చక్రనాథరూపిణి సా సర్వమంత్ర చైతన్యప్రద యా యోగినాం మోక్షముపనయతి. అంటే సర్వమంత్రమయీ సహస్రార చక్ర సమీపంలోని పరమశక్తి యోగిను, సాధకుని ఆత్మను మంత్రచైతన్యంతో మోక్షస్థితికి తీసుకువస్తుంది. తత్వార్థం: సర్వమంత్రమయ్యి అంటే మంత్రచైతన్యమూర్తి, పరమశక్తి యొక్క సంకలనం.
కుండలిని యోగంలో సాధకుడు సాధించిన అన్ని శక్తులను సమన్వయపరిచి పరమానందానికి చేరుస్తుంది. భక్తి, జ్ఞానం, సిద్ధి, సంపద అన్ని ఫలితాలను ఆమె కృపతో పొందవచ్చు.
సర్వద్వంద్వక్షయంకరి. సర్వ అంటే అన్ని, ద్వంద్వ విరుద్ధతలు, ద్వంద్వభావాలు, శత్రువులు, లోపభావాలు క్షయం చేసేది. అంటే ఈ దేవి అన్ని లోపభావాలు, శక్తుల విరుద్ధతలు, భౌతిక మరియు ఆధ్యాత్మిక శత్రువులు ధ్వంసం చేయడం ద్వారా భక్తుని జీవితాన్ని సమతౌల్యమైన స్థితికి తీసుకువస్తుంది. ద్వంద్వ అంటే లోపం, మోక్షం, ఆనందం, దుఃఖం, శక్తి, అశక్తి, ఏకత్వం లేకపోవడం. ఈ దేవి ద్వారా యోగి, భక్తుడు అంతర్ముఖంగా శాంతి మరియు సమన్వయ స్థితికి చేరతాడు. శ్రీచక్రంలో స్థానం. సర్వద్వంద్వక్షయంకరి ఒక ముఖ్య ఆవరణ దేవత. ఆమె స్థానం సాధనలో సంక్షోభణ శక్తుల మధ్య నియంత్రణ మరియు దృఢతా స్థానం. ఆమె శక్తి భక్తుని చిత్తంలో అంతర్గత మరియు బాహ్యద్వంద్వాల పరిమళాన్ని తొలగిస్తుంది.
కుండలిని స్థానం. కుండలిని యోగంలో హృదయచక్రం మరియు ఆజ్ఞాచక్రం మధ్య ప్రభావం కలిగి ఉంటుంది. ఈ స్థాయిలో భక్తుని లోపభావాలు, శత్రువులు, మోహనాలు, అహంకారస్థితులు అన్నీ ధ్వంసమవుతాయి. ఫలితం భక్తి మరియు జ్ఞానం పరిపూర్ణ స్థితికి చేరుతుంది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. సౌభాగ్యభాస్కర ప్రకారం ఆమె కృపతో భక్తుని చిత్తంలోని ద్వంద్వాలు, శత్రువులు, లోప్రభావాలు తొలగి సమగ్ర సమన్వయ స్థితి ఏర్పడుతుంది. తత్వార్థం. సర్వద్వంద్వక్షయం కరి అంటే భక్తుని లోపభావాలు మరియు శక్తుల విరుద్ధతలను నిర్మూలించే శక్తి. సాధనలో ఇది భౌతిక శక్తులు, మానసిక భావాలు సమతౌల్యం, మోక్షకామిత, యోగసిద్ధి, సాధనలో అంతరంగ శక్తి పరిపూర్ణత. క్రమం: చిత్తం, కుండలిని, ఆజ్ఞ, సహస్రార. భక్తి, జ్ఞానం, సిద్ధి అన్నీ సమన్వయమవుతాయి.
సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని. సర్వ అంటే అన్ని, సౌభాగ్య అంటే మంగళ, ఐశ్వర్య, శాంతి, ధన, దాయక అంటే ప్రధాన, చక్రస్వామిని అని అర్థం. అంటే ఈ దేవి భక్తునికి సౌభాగ్యాన్ని ప్రసాదించే ప్రధాన శక్తి. ఆమె ప్రసాదం ద్వారా భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక సౌభాగ్యం కలుగుతుంది. సౌభాగ్యం అంటే ధైర్యం, వైభవం, కుటుంబ శాంతి, సంపత్తి, భక్తిశక్తి. శ్రీచక్రంలో స్థానం.
ఈ ఆవరణ భక్తుని అంతరంగ శక్తులను సమతౌల్యంగా ఉంచి సౌభాగ్యాన్ని ప్రసాదించే స్థానం. ఆమె ప్రభావం భక్తుని జీవనంలో సౌమ్యత, శాంతి మరియు సమృద్ధిని పునరుద్ధరిస్తుంది. కుండలినీ స్థానం. ఈ స్థాయిలో భక్తుని మనసులో మరియు శరీరంలో ఉన్న శక్తులు సమతౌల్యం పొందుతాయి. ఫలితంగా భక్తి, ధైర్యం, ఐశ్వర్యం మరియు శాంతి ఒకేసారి కలుగుతుంది. భాస్కరరాయ గారి వ్యాఖ్యానం. భక్తుని జీవితం ఆమె కృపతో సంపూర్ణ సౌభాగ్యంతో నిండుతుంది. భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక అన్ని అవసరాలు తీర్చబడతాయి. తత్వార్థం. సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని అంటే భక్తునికి పరిపూర్ణ సౌభాగ్యం ప్రసాదించే శక్తి. క్రమం. భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక శక్తులను సమతౌల్యంగా ఉంచుతుంది. భక్తి, ధ్యానం మరియు సాధన ఫలితాలను సమగ్రంగా ప్రసాదిస్తుంది. సాధనలో భక్తి వృద్ధి, ధైర్యం, ఐశ్వర్యం, శాంతి, కుండలినీ శక్తి సమతౌల్యం, సహస్రార చక్రానికి చేరిక.
సంప్రదాయ యోగిని. సంప్రదాయం, నియమం, యోగ పద్ధతులుగా నిర్వహించే శక్తి అని అర్థం. అంటే భక్తుడు లేదా సాధకుడు సంపూర్ణ యోగ పద్ధతులను ఆచరించినప్పుడు ఆ సాధనలో భక్తి మరియు శక్తి యొక్క సమగ్ర ఫలితం పొందడం కోసం ఈ దేవి కృప ప్రతిఫలిస్తుంది. సంప్రదాయ యోగిని అంటే యోగసిద్ధి, నియమ, ధ్యానం, సాధనల ఫలితప్రద. శ్రీచక్రంలో స్థానం. చతుర్థ ఆవరణం. సర్వసంక్షోభన చక్రంలో సంప్రదాయ యోగిని ప్రధాన ఆవరణ దేవతలలో ఒకరు. ఈ ఆవరణం భక్తుని ధ్యాన, యోగా, జప మరియు పూర్వ విధాన సాధనల ద్వారా పరిణమించడానికి శక్తిని ప్రసాదిస్తుంది. అంటే ఆమె ప్రభావంతో సాధకుడు పరంపరా ప్రకారం సాధనా ఫలితాన్ని పొందుతాడు. కుండలిని స్థానం. ఈ స్థాయిలో సాధకుని లోపభావాలు తొలగి శక్తి సమతౌల్యానికి చేరుతుంది. ఫలితం యోగసిద్ధి, ధ్యానప్రాప్తి, భక్తి పెరుగుదల. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. సౌభాగ్య భాస్కరము ప్రకారం భక్తుడు సంప్రదాయ సాధనలను ధ్యానం, జపం, మంత్రపఠనం, యోగాను అనుసరిస్తే ఆమె కృపతో ఫలితం నిర్ధారితమవుతుంది. తత్వార్థం ఆమె సిద్ధి సాధనలో సంపూర్ణ మార్గదర్శిని. ఆమె ప్రభావం భక్తి మరియు యోగ సాధనను సమతౌల్యంగా చేయడం, సాధన ఫలితాలను నిర్ధారించడం, మానసిక శాంతి మరియు ధైర్యం ప్రధానం. కుండలిని యోగంలో ఆమె ప్రభావం సాధకుని శక్తులను సమన్వయపరిచి మోక్షపథంలో ముందుకు నడిపించడం.